టైం వచ్చేసి మధ్యాహ్నం పూట 3 వస్తుందండి. రాజకుమారి ఉదయాన్నే అంట్లు మొత్తం తోమేసి ఎండలో అయితే ఆరబెట్టింది. 2 సాపలు వేసేసి చక్కగా ఆడుతూ ఉన్నాయి. ఇంకా కొంత సమయంలో అయితే మొత్తం మళ్ళీ కిచెన్లో అన్నీ సర్దుకునిద్ది. ఆ లోపలేమో మా అత్తగారి ఇంటికి వెళ్ళి మా వదిన వచ్చింది కదా, అంటే రాజు వాళ్ళ అక్కయ్య వచ్చింది కదా, రాజు వాళ్ళ అక్కయ్య వస్తే ఇంకా ఇద్దరు అప్ప చెల్లెలు పిండి వంటలు చేసుకుంటున్నారు అన్నమాట. సరేనా. మన తర్వాత వచ్చేసి మన పార్ట్ 1 వీడియోలో మన కిచెన్ మొత్తం డీప్ క్లీన్ చేయడం అయిపోయింది. తర్వాత ఇంకా ఇదిగోండి ఓవరాల్గా మొత్తం కిచెన్ అయితే శుభ్రం చేసేసాం కదా. ఇంకా సామాను మొత్తం అక్కడున్న సామాను ఇక్కడ సర్దుకోవాలి. అంతకంటే ముందుగా మనం ఇంకా ఈ మొత్తం ప్యాకప్ చేయాలన్నమాట. ఎలాగంటే కిచెన్ వాల్ పేపర్స్ ఉన్నాయి కదా, అవి తీసుకొచ్చి మొత్తం అంటించాలి. ఈ త్వరగా గ్యాస్ పై పక్కన పెట్టేసి త్వరగా అంటించేద్దాము. రాజకుమార్ ఎక్కడ పెట్టింది? ఇక్కడే పెట్టింది. ఇదిగోండి, ఇదే కిచెన్ వాల్ పేపర్స్. త్వరగా అయితే అంటించేద్దాము, ఓకేనా. తేమ లేదులే, ఒక కడిగి ఒక 4 గంటలు 3 గంటలు అవుతుంది అంతే, సరిపోద్ది. తేమ ఉంటే ఏంటంటే మళ్ళీ ఊడొచ్చిద్దని అదొక బాధ. కానీ పొద్దుగుతుంది, మళ్ళీ నాకు వేరే పని ఉంది. అందుకని చెప్పేసి ముందుగా అన్నీ రెడీ చేసి పెడితే రాజకుమార్ వచ్చిన కాంచి అమ్మాయి వంట పనులు చేసుకోవడం అలాంటివి చేసుకుంటుంది కదా, అందుకని త్వరగా అయితే మొదలు పెడదాం. సైజు చూసుకొని కట్ చేద్దాం. మొత్తం ఎన్ని 4 వచ్చినాయి, 150 ఎంత అయినాయి. సరే, ఇలాగా బాగుంది కదా చూడడానికి. ఫస్ట్లో అయితే మనం గార్డెన్స్ సంబంధించిన 3D ఉంటే ఇమేజ్ దాన్ని అంటించాము. రెండోసారి ఇది కప్పులది, ఇదేమో మూడోసారి అంటించటం. సరే మొదలు పెడదాం. ఎంత అందంగా రాబోతుందో చూడండి, సరేనా. ఈ అంటించిన తర్వాత రాజకుమార్ వచ్చేసి మొత్తం సామాన్ మొత్తం సర్దుకునిద్ది. ఇంకా మన ఇంట్లో ఒక పండగలాగా ఏర్పడుతుంది అన్నమాట. సరే, ఫస్ట్ ఆఫ్ ఆల్ అలా పెట్టేసి కిచెన్ ఇది గ్యాస్ మీద ఉంది కదా, పక్కన పెట్టేద్దాం. ఇది నేను శుభ్రంగా కడిగి, అంటే పాత వాల్ పేపర్ తీసేసి కడిగేసి ఒక 2 గంటలు అవుతుంది. కొంచెం తేమలో కనపడుతుంది, అలాంటి చీమలు కొంచెం పారలాడుతున్నాయి. శుభ్రంగా తుడుద్దాం. అసలుకి ఈ కిటికీ పాత అయ్యేసరికి ఈ కిటికీ చెక్క కదా వుడ్డు, దానికి చెదలు పట్టేసి ఈ కిటికీ కొన్న సారం అంతా పోయి ఇలాగా పట్టుకుంటూ ఊడొచ్చే విధంగా ఉందన్నమాట. ఇది ఒకటి మార్చాలి.
సరే ముందే త్వర త్వరగా అంటించేద్దాం. అడ్జస్ట్మెంట్ చూసుకుందాం, అంటే కొలత చూసుకుంటే మనకి అర్థమైద్ది. ఒకసారి ఇటు పై దాకా పెట్టేద్దాం. ఒకసారి పై దాకా పెట్టేస్తే సరిపోయింది. తర్వాత ఈ గ్యాప్కి, కింద గ్యాప్కి ఎటన్ గ్యాస్ వచ్చింది కదా, కనపడదు అంతగా. కావాలంటే ముక్క కట్ చేసుకొని కింద పెట్టేసుకోవచ్చు. ఈ చెక్క వరకు ముక్క లేక కింద అంటించేసి సగం పెట్టుకుందాం అంటేనేమో తర్వాత అది అంటుకోదేమో, అందుకని చెప్పేసి పైన పెట్టామనుకో మొత్తం దాని మీద మనకి అటాచ్ అయిపోయింది. ఇది ఎటు పెట్టినా ఒకటే, కింద పెట్టినా ఒకటే, పైకి పెట్టినా ఒకటే అనమాట. ఎటు పెట్టినా ఒకటే. అది అంటించేద్దాం. ఇక్కడ మనకి స్టిక్కర్ ఒకటి ఉంటుంది, ఈ స్టిక్కర్ తీసేసుకొని అంటించేసేయడమే. ఇదిగోండి గమ్ము, అంటే ఒక టేప్ లాంటిది. వాటర్ ప్రూఫే అన్నారు, మరి తర్వాత వాటర్ పడ్డాక తెలిసిద్ది వాటర్ ప్రూఫ్ కాదనేది. జాగ్రత్తగా తీసుకోవాలి ఫస్ట్ తీసుకునేటప్పుడే. అదిగోండి సరిపోయిందా? చెప్పండి అండి మీరు కూడా. సరిపోయిందా? ఓకే సరిపోయిందాగా. అదిగోండి అలాగా మనకి ఎయిర్ బబుల్స్ ఉండకూడదు. ఎయిర్ బబుల్స్ ఉంటే ఏంటంటే ఊడిపోయింది. మనం కూడా ఒక సొంత ఇల్లు కట్టుకొని ఇంతదైనా ఇలాగా ఉన్న దాంట్లో చక్కగా ఇలా వాల్ పేపర్ అంటించుకొని ఉన్న ఒక రూమ్లో అయినా సంతోషంగా ఉన్నది నాకు అదొక ఆశ మాట. అది ఎప్పుడు నెరవేరిద్దో అదొక కల. సొంత ఇల్లు అనేది ప్రతి ఒక్కరికి ఒక జీవితంలో అదొక ఆశయం, అదొక కల. అది నెరవేరితే మనిషికి ఒక జన్మ చాలు అని అంత తృప్తి వచ్చింది మాట. ఆ ఇల్లు కట్టుకోవాలి. ప్రస్తుతానికి నేను శాఖ చేసి కష్టపడి అందరం కలిసి కట్టుకున్న ఉమ్మడి కుటుంబం ఒక ఇల్లు ఉంది. ఆ ఇల్లుకి ఇప్పుడు అందరం సరిపోం కాబట్టి ఇక మనం ఇంత దూరం అమ్మ నాన్నల్ని అందరం వదిలిపెట్టుకొని మనం ఇక్కడ వచ్చి ఉంటుంది. అదే ఒక ఇల్లు కట్టుకున్నాం అనుకోండి, నాలా కాకుండా నా పిల్లలు ఇప్పుడు ఇద్దరు మగపిల్లలు ఉన్నారు కాబట్టి వాళ్ళకి 2 ఐటాలు వేస్తే చాలా హ్యాపీగా ఉంటారు. మీరు సపోర్ట్ చేయండి, కట్టేస్తాం, సరేనా? చూడండి బాగుంది కదా. ఇలాగ మొత్తం అంటించేద్దాం, ఓకేనా? ఇలా కోసేయడం, ఓకేనా? అలాగా సైజులు చూసుకుని కట్ చేసుకోవాలి. ఇంకా ఓవరాల్గా ఈ ముక్కలు అలానే ఇంకా ఇవి చూసుకొని ఎక్కడెక్కడ అంటించాలో మొత్తం అయిపోయిన తర్వాత రాజకుమార్ వచ్చింది. ఇంకా సామాన్ మొత్తం సర్దుకున్న తర్వాత ఒక కిచెన్ రూపం ఏర్పడిద్ది, ఒక పండుగ వాతావరణం కూడా మనకి నెలకొనిద్ది, సరేనా? చూద్దాం మరి. 1 అవర్ తర్వాత మన కిచెన్ ఎలాగుందో చూద్దామండి. ఇంకా సామాను కూడా చల్లబడిపోతున్నాయి, మొత్తం చేర్చేసుకుందాం. రాజుకి కూడా కాల్ చేశాను, రాజు కూడా వస్తూ ఉంది. చాలామంది మన వీడియో చూస్తున్న వాళ్ళు కిచెన్లో ఎప్పుడు ఏ వర్క్ చేసినా కూడా సామాను సర్దుకున్నా కూడా ఏమంటారంటే, నాని రాజీ న్యూస్ పేపర్ వేయొచ్చు కదా అని చెబుతూ ఉంటారు. అందుకని చెప్పేసి ఈ పేపర్స్ వేద్దాము సెల్ఫ్ల కింద, సరేనా? ఇదిగోండి ఈ పేపర్స్ ఉన్నాయి కదా, ఈ సెల్ఫ్ల కింద వేద్దాం. అలానే చెప్పడం మర్చిపోయాను, మన కిచెన్ చూడలేదుగా ఎలాగొచ్చింది వాళ్ళ పేపరు, చూడండి. అదిగోండి సూపర్గా ఉంది కదా. ఒకసారి బయట బయట చూపిస్తా. అదిగోండి, టట్టడాయ్, చాలా బాగా వచ్చింది కదా. ఆ పైన కొంచెం సరిపోలేదులే, అయినా మనకి ఆల్రౌండర్గా సూపర్గా ఉంది. ఎలాగుందో కామెంట్ చేయండి, ఓకేనా? ప్రస్తుతానికైతే ఈ పేపర్స్ ఉన్నాయి కదా, ఇవన్నీ మనం చక్కగా సెల్ఫ్ల కింద పెట్టేసుకుందాం, ఓకేనా? ఇలాగా అంతే కదా మీరు చెప్పేది. ఇలా వేసుకుంటే చక్కగా కింద ఏమైనా మట్టి ఏం కాకుండా, ప్లేట్లకి ఏం కాకుండా ఉండొచ్చు. ఓ ఇది మరీ పెద్ద సైజు ఉంది. ఇవన్నీ కట్ చేసుకొని ముక్కలు అలాగ వేసేస్తా. చూపిస్తున్నా, వీటి కట్ చేసేసి అన్నీ వేసేస్తాను. ఆ లోపు రాజకుమారి ఆన్ the way. ఓకేనండి, మా వీడియోస్ మేమే చూసుకుంటున్నాం. టీవీలో చాలా బాగా కనబడుతుంది క్లారిటీగా. ఆ లోపు రాజకుమారి కూడా వచ్చేసింది. ఏంది లేటు?
చెక్కలు వేసుకునే టైం వచ్చి అప్పుడే పెట్టిన వీడియో.
అవునా?
తీసుకో, ఇప్పుడు చేసిన చెక్కలు ఇవి.
పోస్ట్ చేసా. నాకు ఇప్పుడు వద్దులే, కానీ ఇప్పుడు నేను తిన్నా రాత్రి చేసినవి. ముందు ఆ సామాన్లు లోన పెట్టేస్తాను త్వరగా.
సరే బా.
బొడ్డోడు ఇదిగో.
అయిపోయిందా?
అయిపోయింది. ఈ చివరికి అయిపోయింది. అది ఆరిపోతే అంతే.
క్లారిటీ బాగా కనపడుతుంది కదా
ఆ లోపల హాల్లో
పాప.
ఇంతేనే వచ్చింది.
బాగుందా?
ఇట్లా లేదా ఈ మొక్క
ఎటు అటు పక్క రాలేదు. అర్థేముంది వెనక మళ్ళీ అది
అక్కడ గంటలు తగిలించుకునేది పెట్టలే సరిపోద్ది.
ఉందా గింజలు తగిలిచ్చేది?
చాలా బాగుంది బావా.
చూడలేదు ఇంతాక నువ్వు?
నేను ఎప్పుడు చూసా?
ఇప్పుడేం చూద్దాం.
ఎప్పుడు వచ్చింది. ఇది కూడా కొద్దిగా ఇట్లా అంటే వచ్చుగా
అంటిస్తా, ఇంకమ్మలే దానికి అంటియాలి కొంచెం.
బాగుంది చూడ్డానికి.
పా మరి స్నానం చేసుకుందాం.
మళ్ళీ మేడం వచ్చింది నీకు ఆడుకోవడానికి. గట్టిగా బిగించా చూడండి, పెట్టినా కూడా గట్టిగా బిగించనమాట. అంటే ఛార్జింగ్ గుంజుకోవడానికి అయినా దేనికైనా కానీ పనికి వస్తుందని చెప్పేసి. టీవీకి సంబంధించిన బాక్స్ ఏమో లోన్ పెట్టేసాను కనపడకుండా, ఇది కనపడదు మనకి. తర్వాత వచ్చేసి ఇంక ఓవరాల్గా ఈ వైర్ ఒకటే నాకు కొంచెం నచ్చల ఇట్లా రావడానికి, కానీ ఇదే మెయిన్ వైర్. తర్వాత వచ్చేసి ఇంకా
గురుగులేగయ్యి.
అయిపోయింది. మరి అది పెట్టుకొని సర్దుకో, నేను మొత్తం తీసుకొస్తా. కానీ పేపర్లో న్యూస్ పేపర్ కూడా వేసి సెల్ఫ్ల మీద. హాయ్ అండి, గుడ్ మార్నింగ్, శుభోదయం. రాజకుమారి రాత్రి మొత్తం సర్దుకునేసరికి చాలా టైం అయిపోయింది. అలానే ప్రార్థన టైం అవుతుందని చెప్పేసి ఇంకా అన్ని కిచెన్ సర్దేసుకొని మందిరానికి వెళ్ళిందన్నమాట. తర్వాత మీకు చూపించలేదు కదా రాజకుమారి ఎలా సర్దుకుందని చెప్పేసి. తర్వాత ఎలా జరిగిందంటే ఇదిగోండి, రాత్రి మొత్తం ఇలా సర్దుకుంది. సర్దుకున్న తర్వాత ఇంకా ఓవరాల్గా లుకింగ్ ఓకేనా రాజీ? మొత్తం సర్దుకుంటున్నాను మళ్ళీ ఇంట్లో.
మళ్ళీ వెనక రూమ్ అన్న హాల్ ఉంది కదా, అది సర్దుతున్నా. బాగుందా?
బాగానే ఉంది. చాలామంది నేను సబ్స్క్రైబర్స్ అంతా బాగానే ఉంది, అందరు లైక్ చేశారు, బాగానే ఉంది. కానీ మన కిచెన్లో కొంచెం నిన్న కసు అనేది ఎక్కువ వచ్చింది కదా.
కాసులు ఎక్కువ అంటే బల్ల మొత్తం క్లీన్ చేసుకున్నాం కదా, సామాన్లు మొత్తం బయటేసి పైన వెలుకలు తిరుగుతూ ఉన్నాయి.
అది కాక అది ఉంది కదా హోలు వెంటిలేటర్, అటు నుంచి ఎలుకలు ఎక్కువ రావడం, ఆ బల్ల మీద ఎక్కువ స్పెండ్ చేయడం, దానివల్ల
ఇంకా బల్ల మీద అంతా ఊడ్చి అంతా లేకే అట్లా ఉండుండదు.
అవును, అంత కష్టమైంది. ఏదైనప్పటికీ మనం కూడా నువ్వు వారంకి ఒకసారైనా శుభ్రం చేసుకుంటా ఉండు. అంటే అంతా చేసుకుంటా ఉంటావు కాదంటలేదు, కానీ మళ్ళీ సామాను మొత్తం తీసి మళ్ళీ ఊడ్చుకోవాలంటే కొంచెం ఇబ్బంది. అయినప్పటికీ మనం కిచెన్ శుభ్రంగా ఉంటే పిల్లలతో ఏదైనప్పటికీ మనం వండుకుంటుంది, మనం తింటుంది మన పిల్లల కోసమే కాబట్టి మనకి ఇబ్బంది అని ఏదైనా లేకపోతే ఇద్దరైనా కలిసి చేసుకుందాం.
పిల్లలతో రిస్క్ కదా.
బావా నాకు ఒక్కనే చేయలేకపోతున్నాను, నాకు కొంచెం పైకి అందవు, ఒకసారి పైకి ఎక్కి శుభ్రం గూడు అవన్నీ చేయన్నా కూడా నేను వారంకి ఒకసారైనా ఇలా శుభ్రం చేసుకుంటే మనకే మంచిది. ఆ ఎలుకలు రాకుండా పైన ఆ వెంటిలేటర్కి మెస్ తోటి కొడతాను.
సరే బావ. మెస్
తర్వాత వచ్చేసి ఒక పిల్లి తెచ్చుకుందాం. పిల్లి అమ్మమ్మ కాడ ఉంది కానీ నారత్వం కాడ పోయి ఆ పళ్ళు అక్కడ పిల్లి దొరికితే ఆ పిల్లి తెచ్చుకుంటే, ఎందుకంటే వెనక రూమ్ ఆ రూమ్ చూసావా పక్కనది ఆ స్టోర్ రూమ్ లాగా అయిపోయేసరికి ఎలుకలు అక్కడ స్పెండ్ చేస్తా కొంచెం అన్నిటికీ ఇబ్బంది అవుతుంది.
సరే. అవును.
ఎలుకల కారణంగా మళ్ళీ మనం చేసుకున్న శుభ్రం అంతా పాడైపోతుంది. కాబట్టి ఇక నుంచి ఆ పని చేద్దాం, ఓకేనా?
సరే బావ.
వాళ్ళు చెప్పడంలో తప్పు లేదు, ఎందుకంటే మనం శుభ్రం ఉండటం మంచిది, నీట్గా చేసుకోమని చెప్పడం ఇంకా మంచిది కదా మనకే.
అంతే.
అందుకంటే ముందుగా మనం కూడా చేసుకుంటున్నాం కానీ దానికి తగ్గట్టుగా ఇంకా కొంచెం శుభ్రం చేసుకుంటే చాలా మంచిదని చెప్పేసి చెబుతా ఉన్నారు. మనం వీడియోస్ పెడుతున్నామంటే మంచి చెడు రెండూ తీసుకోవాలి.
అంతే, మన మంచికే వాళ్ళు.
ఇప్పుడు ఒకవేళ అరిసి చెప్పినా కూడా అది మన మంచిగా అని చెప్పేసి అర్థం చేసుకొని మనం శుభ్రం చేసుకోవాలి.
సరే.
అది మ్యాటర్, ఓకేనా? వాళ్ళు అదన్నారు, వీళ్ళు ఇదన్నారు, వాళ్ళు చూస్తున్నారా, మనకి ఎన్ని పనులు ఉంటా ఉంటాయి, ముగ్గురు పిల్లల్ని పెట్టుకుని నాకు ఏడ సరిపోతుంది, ఇవన్నీ
నేను అయ్యేమని అనలా.
చెప్పట్లా, అట్లా అనుకోకూడదు. ఏదైనా మన మంచి కొరకే కాబట్టి శుభ్రం చేసుకుంటే మనం నీట్గా ఉంటే అంత బాగుంటుందని నా ఉద్దేశం, మన ఉద్దేశం.
సరే.
అలానే మన సబ్స్క్రైబర్స్ కూడా నీట్గా ఉంచుకో, నీట్గా ఉంచు, శుభ్రం ఉంచుకో. నేనేం పనికి వెళ్తా, నాకేం కుదరతాయా? నీకేమో బల్లలు ఎక్కడం, సెల్ఫ్లు ఎక్కడేమో నీకు రాదాయా? ఏదైనా మళ్ళీ సామాను అవన్నీ నీకు ఉపయోగపడినేమో ఉంచుకో, కాదు కాదు అనుకుంటేనేమో ఆ సెల్ఫ్ సామాను మొత్తం సంచిలో వేసుకో, పైన బల్ల పైన పెడతాను.
సరే.
ఇలా ఉంటేనేమో కిచెన్ చూడడానికి అందంగా ఉంటుంది. కానీ అలా ఉంచి చేద్దామంటేనేమో దుమ్ము, ఎలుకలు అవన్నీ పడేయడం.
ఎలుకే కాదు అసలుకి, వంట చేసేటప్పుడు అన్నిటికీ చేసుకోవాల్సి వచ్చింది.
ఉపయోగపడితే చేసుకోవచ్చు, మా ఉపయోగం లేని వాటిని వస్తువుల్ని దాచిపెట్టుకోమని చెబుతున్నా.
ఎందుకులే ఇంతే ఉంచుకుంటాలే.
కట్టిన ఉంచుకో, మరి అన్నీ ఉపయోగమే కదా నీకు. మనం వచ్చిన ఇంటికి వచ్చిన కొత్తలో ఓపెనింగ్లో ఫస్ట్లో మనకి ఎన్ని సామాను ఉన్నాయి తెలుసా నీకు?
అదే కదా.
ఈ సామాను మొత్తం నిండిపోయినాయి.
గ్లాసులు అయితేమి, టీ కప్పులు అయితేనేమి అన్నీ అన్నీ వస్తాయి.
మనం ఎప్పుడంటే వినకుండా కాంట్రాక్ట్ మాట్లాడుకొని పనికి వెళ్ళామో ఇంకా అలాగా మెల్లమెల్లగా సామాను మొత్తం, ఎందుకంటే మనుషులకి మనమే కదా ముఠా కట్టుకొని మనమే కదా భోజనాలు ఏర్పాట్లను చూసుకునేది.
పనికి వెళ్ళామా కథ.
10 మంది పనిచేసే వాళ్ళ దగ్గర మన దగ్గర. అప్పుడు వాళ్ళకి గ్లాసులని ప్లేట్లని ఇవన్నీ మన సామాను తీసుకుపోయి కొన్నాళ్ళు ఏమో వినుకొండలో, కొన్నాళ్ళు విజయవాడలో, కొన్నాళ్ళు మంగళగిరిలో ఇలాగా చేసుకుంటా పోతుంటే ఒక్కొక్క చోట అన్నీ సామాను అబాపూరైపోయి ఇప్పుడు మొత్తం కిచెన్ అంతా ఎంటీ అయిపోయింది.
ఈసారి జనవరి 1 కన్నా సామాను సగం సగం కొనుక్కుంటే నెలకి ఏమేమి సామాన్లు లేవో
ఏ లేవో ఇవి కొనుక్కుంటే
మెల్లమెల్ల కొనుక్కుంటే మళ్ళీ సామాను ఏర్పడతాయి.
సరే బావా.
సామాను చాలా ముఖ్యం, ఎందుకంటే ఒకే పాత్రలో మనం చేయకూడదు. వీడియోస్ కూడా తీస్తున్నాం కాబట్టి రోజుకు ఒక కొత్త పాత్రలో చేసినా బాగుంటుంది. అంటే వీడియోస్ తీసేటప్పుడు కొంచెం చక్కగా కనపడడానికి మామూలుగా మన Daily Routine అప్పుడు మనం మళ్ళీ మన ఉపయోగించుకోవాల్సిన ఉపయోగించుకోవచ్చు. ఎందుకంటే 10 మందిలో వేల మందిలో మనం కనబడుతున్నాం కాబట్టి కనబడినా కనబడకపోయినా మనం చేసే నీట్నెస్లో మనం ఉండాలి, మనం చేసుకునే పద్ధతిలో మనం ఉండాలి.
అంతేగా.
అది నా ఉద్దేశం.
సరే.
ఓకేనా? సరే మరి ఏంది తమ్ములైన చూడడానికి, తమ్ములైన చూపించడానికి వచ్చావా? ఇంకేముంది తమ్ములైన? ఇగోండి నా ప్లాస్టిక్ ప్లేట్లు అంట. ఇంకా కొన్ని సామాన్లు ఇంకేం లేవు అయ్యా, నా సామాన్ ఉంది.
లేవు, తోమాలి అన్నీ సింక్లో వేసాం.
ఇంకా ఉన్నాయా? వెనక గదిలో కూడా లేవా?
ఇదే మొత్తం
సరేలే తీసుకుంటాను, బాధపడకాకు. అయినా గురుగులు తెచ్చుంటావు నువ్వు నీ పెళ్ళికి, అందుకే సామాన్లు లేవు. నువ్వు తీసుకొచ్చిన సామాన్లు మొత్తం కూలర్ పాడైపోయింది, కూలరు డమ్మి కూలరే.
గురుగులు మా నాన్న.
ఇంకేమేమి తీసుకొచ్చావు గుర్తుకు రావట్లేదు చెప్పు. మిక్సీ తెచ్చావు అసలు నీ పెళ్ళికి? మిక్సీ తేలా,
పెళ్ళికి తేలేదులే కానీ మధ్యలో కొనిపించింది మా అమ్మ.
అది పాడైపోయింది, ఇప్పుడు మోటార్ కాలిపోయింది.
ఏ పాడవుతుందంటే మనుషులే శాశ్వత కాలం మంద కాదని అన్నట్టుగా ఉంటున్నారు. వస్తువులు ఏముంది,
వస్తువులు ఏమన్నా మరి వస్తువు తీసుకురా పోయి మరి. ఇప్పుడు రేపు నా కూతురు ఉండిద్ది, నా కూతురు సకలేక పంపించాలి.
ఇవాళ మనం మన చూసుకోవాలి, రేపు మంద కాదు తెలుసా.
అద్దె నిజమేలే, మరి మళ్ళీ తీసురా.
మనుషులే ఉన్నట్లా తీసుకొస్తాలే.
ఎప్పుడు ఊరికన్నాలే కానీ
నీకు ఒక పిల్ల ఉంది, నీకు ఒక పిల్ల ఉంది.
నా కూతురికి ఇది తక్కువ కాదని చెప్పేసి అన్నీ పంపిస్తాలే కానీ
సరే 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 చూద్దాంలే.
తర్వాత వచ్చేసి సామాన్ నేను ఊరికి నవలాడుకున్నా కానీ మిక్సీ ఏది కావాలో చెప్పు, మంచి మిక్సీ తీసుకుందని
మిక్సీలో మోటరే పోయిందంటగా, అది సేల్ చేసి ఇంకోటి కొత్తది కొంటే పెరుగుద్ది.
అది అమ్మేసి ఇంకోటి తీసుకుందాం. ఆ పని చేద్దాం ఈసారి. అన్నీ ఆల్రౌండర్గా పిండి కూడా కలిపే మిక్సీ కూడా వచ్చిందంటగా, గోధుమ పిండి అవి కలిపేది.
7,000 అది.
7,000 కొనుక్కుంటాం మరి, ఫ్లిప్కార్ట్లో ఉంది, ఆర్డర్ చేసానా.
చేతులు ఉన్నాయి, పిండి కలుపుకోగలను, కూరగాయలు కట్ చేసుకోగలను.
మరి ఆ మిక్సీ అంటే ఇడ్లీకి పిండికి మరి అవి రోట్లో నూరుకోవచ్చుగా.
మిక్సీ నార్మల్ మిక్సీ అంటే ఇడ్లీ పిండికి దోశ పిండికి మా పిల్లలు అన్ని రోట్లో నూరితే బాగుండదు.
రుబ్బు రోలు ఉంటే అట్నే చేసేదాన్ని, రుబ్బు రోలు లేదుగా మనకాడ.
అది ఏమంటారు దాన్ని, పాత్ర ఏంటది?
రుబ్బు రాలేదా?
రుబ్బే రోలు ఉన్నట్టయితే బాగుండేది.
సర్లే నిదానం తీసుకుందా సామాన్లు.
సరే.
తమ్ముడు చూపిస్తా అంటే వాటి ఇల్లు అదే వాల్ పేపర్. ఫస్ట్లో ఇంటికి వచ్చిన కొత్తల్లో అప్పుడు బాగుండేది సామాన్ నిండా. చూపి కొంచెం అడంగా పో డోర్కి వెళ్ళి. ఇదే అండి రాజకుమారి పండగ, కిచెన్ పండగ. ఓకేనా? మీరు చెప్పినట్టుగానే ఇక నుంచి ఇంకా రాజకుమారి మొత్తం శుభ్రం నీట్గా చేసుకోవడం. మళ్ళీ ఈ బట్టలు ఈ రూమ్ మొత్తం సరి చేసుకుంటున్నావా? నిన్న మొన్నేమో పిండి వంటలు, నిన్నేమో ఇల్లు మొత్తం డీప్ క్లీనింగ్, ఈరోజేమో
అంతేగా, ఇంటికాడ ఖాళీగా ఉంటే అంతే చేయాలి.
మొత్తం బట్టలు ఉతకటమా? కుమ్ము ఫుల్గా ఉంది నీ పని. ఎన్ని నానబెట్టాలిగా.
నానబెట్టాలి. సరుకు సబ్బు చేసుకొస్తే నేను చేసుకుంటా. నాకు మాత్రం ఉతక బుద్ధి కాకపోతే నీ వల్లే అయిద్ది అదంతా. అది పో, నాకు సరుకు సబ్బు నాకు చెయ్యాలని ఇంట్రెస్ట్ ఉన్నప్పుడే తేవాల.
సరే నేను ఊతా కానీ తీసుకొస్తాను.
ఇంట్రెస్ట్ తగ్గిందంటే,
ఇంట్రెస్ట్ పోయినప్పుడే తీసుకొస్తాను నేను. ఇప్పుడు అలా లేనట్టయితే
ఇంట్రెస్ట్ పోతే ప్రాబ్లం అయిద్ది. రేపు కూడా పనికి రాకుండా ఇంటికాడ ఏముండి పనులే చేసుకుంటా.
అన్ని కేజీ కేజీ తెచ్చానా?
అయ్యొక ఇది ఒక.
సరే వెళ్తా మరి, నేను కొట్టుకుపోయి తీసుకొస్తాను. రాజే ప్రార్థనకి వెళ్ళొచ్చావా? పిల్లల్నేమో నాకు ఇచ్చిపోతుంటివి. ఆ బుడ్డోడేమో గంట పండుకుంటే ఒక అరగంట లేచి మళ్ళీ గుక్క పడితేనేమో నాకేమో ఈ పడుతున్నాయి, గుండెలో రైలు పరిగెడుతున్నాయి వాడు గుక్క పడుతుంటే. అర్థమైందా? వాడిని తీసుకుపోమంటేనేమో ఇక్కడేనా చదువుతుంటివి.
దగ్గరేగా ఇప్పుడు ఎందుకులే పిల్లలు ఏడుస్తా ఉంటున్నాడని.
వాడు మెలకుండా పడుకునేవాడా? సరే ఏడితే మళ్ళీ మామూలు ఏడుపా, గుక్క పడితే నీకు ఇబ్బంది నాకు ఇబ్బంది. నాయన వాడు కొంచెం పెద్ద అయిన దాకా జాగ్రత్త చూసుకోవాలి.
సరే.
ఈసారి ప్రార్థనకి వెళ్తే వాడిని తీసుకెళ్ళు. ఎట్టైనా ఇద్దరు పిల్లలు నేను నిద్రపుచ్చుతా కదా. మరా పండగ పనులు అయిపోయినాయిగా,
అయిపోయింది.
ఆ పిండి వంటలు ఇంట్లో పనులు మొత్తం అయిపోయినాయి.
ఆ,
మన పని ఉంది కనుక మనం ఒప్పుకున్న పని ఇంకా షాపింగ్ చేయాలి కాబట్టి రేపేమో ఆ పనికి సంబంధించింది మట్టి తోలేరంట ఈ పూట.
ఉమ్, ఉమ్, ఉమ్,
రేపు ఉదయాన్నే స్టార్ట్ చేస్తానంటే ఏమో రాడ్లు లేవు వాడికి, రింగులు వంచాలు బుట్టలు కట్టాలి.
ఉమ్, ఉమ్,
అవి కూడా తీసురా అంకులు, అది తీసుకొస్తే నేను అయ్యాను కట్టుకుంటాను చెబుతుంటే రేపు మా కంటయ్య మా సంబంధించిన ఆయన చనిపోయాడు, రేపు దినం ఉంది, మాకు ఇంట్లో కొంచెం చేసుకోవాల్సింది ఉంది, రేపు ఒక్కరోజు ఆగి ఎల్లుండి రమ్మంటున్నాడు.
ఉమ్, ఉమ్.
సరే ఇన్నాళ్ళు ఆగిన వాళ్ళు 2 రోజులు ఆగితే తప్పే ఉందని చెప్పేసి మెలకొని ఉన్నా.
సరే.
రేపు కుదిరితే ఏదైనా మిషన్ పనికి వెళ్తాను.
ఉమ్, సరే.
అది ఏదో ఇంకా ఏదో ఒకటి పని చేసుకుందాం. లేకపోతే ఇంటి ముందు అవన్నీ ఉన్నాయి కదా, కలుపు మొక్కలు పెరిగినాయి బాగా, ఆ మిషన్తో అవి అంతా ఆడిస్తాను.
ఉమ్, సరే.
పండగ వచ్చేసరికి కొంచెం ఎండిపోయి బాగుంటుంది.
ఆ,
ఈ వారం ఒకవేళ ఏ వారం బుధవారం కదా, రేపు గురు శుక్ర శనివారం చేసి కొంచెం అడ్వాన్స్ డబ్బులు అడిగి ఇట్లా పండుగ ఉందండి, ఒక 10,000 అన్న ఇవ్వండి, పిల్లల బట్టలు అవి తెచ్చుకోవాలా, పని ఏముంది, పని ఇంకా పని మొత్తం ఈసారి పూర్తి అయిపోయిన తర్వాత పేమెంట్ తీసుకుంటాను, ఒక 10,000 ఇస్తే ముందు పండగ ఎలబుచ్చుకోవచ్చు అని చెప్పి తీసుకుందాం.
బుధవారం. ఆ, ఉమ్, అదేలే.
మరి
అదే జనవరి 10 అబ్బాయి పుట్టినరోజు కూడా ఉంది.
జనవరి 10 మరి ముందే చెప్పు మళ్ళీ, అప్పుడు అందరం అది కాక ఫస్ట్ బర్త్డే కదా ఇది, చాలా బాగా జరుపుకోవాలి.
ఉమ్, ఆ, మళ్ళీ మళ్ళీ తీసుకునే పని లేకుండా. ఆ,
ప్రార్థన కూడా పెట్టించుకుందాం ఇంట్లో,
చేస్తాను.
ప్రార్థన పెట్టించుకుందాం. ఇంకా మరి మెల్ల అంతా శుభ్రం చేసుకుందాం. జనవరి 1 అయిపోయిన కాంచి రాళ్ళు బోలు ఏమైనా ఉంటే అవన్నీ తీసేసుకోవడం, ఎందుకంటే పెద్ద లైటింగ్ పెట్టించుకొని మొదటి బర్త్డే కదా బాగా గ్రాండ్గా చేసుకుందాం.
ఉమ్, అంతే చేద్దాం. సరే.
నిద్రే పట్టట్లేదు.
నువ్వు పగలు కూడా పండుకోవు, ఉదయం ఇంకెప్పుడు ఒక ఎడిటింగ్ ఫోను కొనుక్కోవచ్చు అసలు.
సరేలే మరి, గుడ్ నైట్.